హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి తొక్కుల కోసం ప్రిపరేషన్ అండి. ఇదిగోండి, మొన్న మార్కెట్కి వెళ్ళేసి అల్లము వెల్లుల్లి రెండు కూడా తీసుకొచ్చాను అనమాట. ఇంకా వెల్లుల్లి అయితే పొద్దున్నే అన్ని పాయలు ఒలిచేసి కొంచెం ఉప్పు నూనె కలిపి కొద్దిగా ఎండకు పెట్టుదామని ఇదిగోండి కలిపి పెట్టాను. ఇంకా అట్లాగే అల్లం కూడా తీస్తున్నాను అనమాట. ఇదిగోండి, అల్లం అయితే తెలంగాణలో ఎక్కువగా అల్లం తొక్కే పెడతారనమాట. అది కూడా ఇదిగోండి ఎర్ర అల్లము, దీన్ని కోహీర్ అల్లం అంటారనమాట. ఇదిగోండి లోపలంతా కూడా నార నార ఉంటుంది, చాలా ఘాటు కూడా ఉంటుంది అనమాట. అదే తెల్ల అల్లం అయితే ఇంత ఘాటు ఉండదు, ఇది చాలా ఘాటు ఉంటుంది. స్పెషల్ అనమాట, తెలంగాణ స్పెషల్ అల్లం తొక్కు, చాలా ఘాటు ఉంటుంది. అట్లాగే టేస్ట్ కూడా తొక్కు అయితే వేరే లెవెల్ ఉంటుంది అనమాట. కాకపోతే కాయలు మాత్రం పుల్లటి కాయలు తీసుకోవాలి. ఇంకా నేనైతే ఇదిగోండి ఎల్లిపాయలు ఒలిచేసి ఉప్పు నూనె కలిపి రెడీగా ఉంచాను, అల్లం కూడా తీస్తున్నాను అనమాట. ఇంకా ఇంతలో ఎల్లిపాయలు తీయంగానే మా వారు ఊరు వెళ్ళేసి కాయలు తీసుకొద్దాం తోటకి వెళ్ళేసి రెడీగా అమ్మంటే ఇంకా రెడీ అయ్యాను అనమాట. ఇదిగోండి పిల్లల్ని కూడా నా బెటాలాన్ని కూడా వేసుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా మా వాడు అలాగే మా మరిది పిల్లలు మేము అందరం కూడా బయలుదేరామన్నమాట తోటకు వెళ్ళేసి తీసుకుందామని. పిల్లలకైతే సరదాగా పిక్నిక్ లాగా ఎంజాయ్ చేశారు. నేను పిల్లలైతే సూపర్ ఎంజాయ్ చేశామన్నమాట. ఇంకా మధ్యలో ఒక దగ్గర ఆగేసి అందరము కూడా టిఫిన్స్ తిందామని ఒక దగ్గర ఆగాము హోటల్ దగ్గర. ఇదిగోండి ఇంకా పిల్లలైతే ఎవరికి నచ్చింది వాళ్ళు తినండి అని చెప్పామన్నమాట. ఇదిగోండి ఇంకా ఎవరికి నచ్చినవి వాళ్ళు తెప్పించుకున్నారు. ఇడ్లీ, దోశ, పూరి, ఊతప్పం అందరూ కూడా ఎవరికి నచ్చినవి వాళ్ళు తెప్పించుకొని అందరూ ఒకరికొకరు షేర్ చేసుకుంటూ తింటూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట. ఇంకా అందరము ఇలాగా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాము సరదాగా పిల్లలతో అందరితో కూడా. ఇంకా తర్వాత మధ్యలో ఒక దగ్గర ఆగామన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఈత తోటలు ఉన్నాయన్నమాట. మొత్తం ఈత చెట్లే అనమాట. కళ్ళు, తెలంగాణ ట్రెడిషనల్ కళ్ళు. ఇదిగోండి ఈత చెట్లు, ఈత కళ్ళు అనమాట. ఈత తోటలు ఉన్నాయి. ఇంకా లోపలికి వచ్చామన్నమాట. ఇది మొత్తం తోటలు అనమాట. ఇక్కడైతే ఇదిగోండి ఈతకాయలు ఎంత బాగా కాసాయో, చెట్టే వంగిపోయింది, కొమ్మే వంగిపోయింది అనమాట ఈతకాయలతోని. ఇది ఒక సైడ్ అనమాట. ఇంకా పైనకి ఇంకో సైడ్కి కూడా ఉన్నాయి ఈతకాయలు. ఒక్కొక్క చెట్టుకు చాలా కాయలు వచ్చినాయి అనమాట. పిల్లలు అయితే చూసి చాలా ఎంజాయ్ చేశారు ఈతకాయలను, ఈత చెట్లను చూసి. ఇంకా మనకు హైదరాబాద్లో ఇవేమీ కనిపించవు కదా, ఊర్లల్లోనే మనకి ఇవి కనిపిస్తాయి. ఇప్పటి పిల్లలకి ఇవన్నీ కూడా ఏమీ తెలియవు అనమాట. ఇంకా అందుకే పిల్లల్ని తీసుకొని వెళ్ళాము, వాళ్ళు కూడా చూసి ఎంజాయ్ చేస్తారనేసి. ఇంక ఇవన్నీ కూడా ఈత తోటలు అనమాట. ఈత కళ్ళు ఒంటికి కూడా చాలా మంచిది. ఈత కళ్ళు కిడ్నీలో రాళ్ళు ఉన్నా కూడా, ఒంటికి వేడి చేసినా కూడా చలవ చేస్తుంది అనమాట. ఈత కళ్ళు తాగడం వల్ల కిడ్నీలో రాళ్ళను కూడా తీసేస్తుంది అనమాట ప్యూర్ ఈత కళ్ళు వల్ల. ఇంకా ఇదిగోండి ఇది మొత్తం ఈత తోటలు అనమాట. వీలైన వాళ్ళు ఎప్పుడైనా ఇలాగా తోటల దగ్గర అయితే మనకు ప్యూర్ కళ్ళు దొరుకుతుంది అనమాట. ఇట్లాగా తెచ్చుకొని అప్పుడప్పుడు మనమే కాదు పిల్లలకు కూడా తాగించవచ్చు. ఇది ఒంటికి చలవ, చాలా చలవ చేస్తుంది అనమాట. ఇంకా ఇదిగోండి మొత్తం ఇదంతా కూడా ఈత చెట్లు, ఈత తోట అనమాట. ఇంక ఇక్కడికైతే వచ్చాము మేము.
అలాగే పిల్లలు అందరం కూడా వీడియోస్ తీసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి తోటకు, మామిడి తోటకు వచ్చామన్నమాట. ఇక్కడ ఇదైతే తూప్రాన్ దగ్గర ఉందన్నమాట. రెగ్యులర్గా మన ఛానల్ చూసే వాళ్ళకైతే అందరికీ తెలుస్తుంది, మా పిన్ని బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటుంది అనమాట ఈ తోట అయితే. ఇదిగోండి తోటలోకి ఎంటర్ కాగానే ఇక్కడైతే బోలెడన్ని చెట్లు ఉన్నాయన్నమాట. చాలా చెట్లు ఉన్నాయి, అన్ని రకాల మామిడికాయలు ఉన్నాయన్నమాట. కోత మామిడికాయలు కానీ, రసాలు కానీ, చెట్టు తొక్కుకాయలు కానీ అన్ని రకాల చెట్లు ఉన్నాయన్నమాట. మనకి ఏ మామిడికాయలు కావాలంటే ఆ చెట్టు దగ్గరికి తీసుకెళ్తారనమాట వాళ్ళు. ఇదిగోండి ఇంకా మేమైతే అన్నీ చూసుకుంటున్నాం. మాకు పచ్చడికి తొక్కుకాయలు కావాలి అని చెప్పినాం అనమాట. ఇంకా అలాగే ఇదిగోండి కాయలు ఇట్లాగా పిల్లలు అయితే చూసి చాలా ఎంజాయ్ చేస్తున్నారు మామిడి చెట్లను. జీడి అంటుతుంది బెట్ట అంటే కూడా ఎవరు వినట్లేరు అసలు. ఇదిగోండి ఆ కిందికే పిల్లలకు అందే రకంగానే ఇదిగోండి వేలాడే వరకల్లా ఇదిగోండి వాళ్ళు కూడా నాలాగే హాయ్ గాయస్, ఇటు చూడండి గాయస్ అనుకుంటూ మొత్తం యూట్యూబర్స్ అయిపోయారు మా ముగ్గురు పిల్లలు కూడా. ఇదిగోండి ఇంకా చెట్లను అయితే జీడి అంటుతుంది నాన్న అన్న కూడా వినకుండా అన్ని చెట్లను చూసుకుంటూ యూట్యూబర్స్ లాగా యాక్షన్ చేసుకుంటూ చూపిస్తున్నారనమాట కెమెరాకి. ఇంకా ఇదిగోండి వాళ్ళైతే చాలా ఎగ్జైట్ అవుతున్నారు. ఇప్పటి పిల్లలకు హైదరాబాద్లో ఇవేవి తెలియవు కదండి. చెట్లు ఉన్నా కూడా ఎక్కడో ఎవరో ఒకరి ఇళ్ళల్లో ఉంటాయి, కానీ ఇలాగ తోటలోకి వెళ్ళి ఇవన్నీ చూడడం కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట పిల్లలైతే.
ముట్టొద్దు గైస్, ఎప్పుడన్నా అది ముట్టుకుంటే మనకి ప్రాబ్లం వస్తాయి గైస్.
ఇంకా అక్కడి నుంచి మేమైతే ఒకటి రెండు చెట్లు చూసాము. కాకపోతే అవి ఎక్కువగా పుల్లగా లేవనేసి ఈ చెట్టు దగ్గరకు వచ్చామన్నమాట. ఈ చెట్టుకు పుల్లగా ఉంది కాయ, కానీ కాయలు మాత్రం చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. ఒక్క మామిడికాయలో నాలుగే ముక్కలు అయ్యేంత చిన్నగా ఉన్నాయన్నమాట. ఇంకా సరే వద్దు అది కూడా అనేసి అంటే ఇంకో తోటకు తీసుకెళ్ళాడనమాట మా బాబాయి తొక్కుకాయ కోసం. కాకపోతే ఇదే తోటలో మనకు ఒరుగుల కాయ అయితే చాలా బాగుందన్నమాట, పెద్ద పెద్ద కాయలతో. ఇంకా సరే అవి తీసుకొని మళ్ళీ తొక్కుకాయకు వేరే తోటకు వెళ్దాం అనేసి ఇంకా అవి అయితే తీసుకోవడానికి అయితే చెట్టును చూస్తున్నాం అనమాట. ఇదిగోండి మేమందరము కూడా. ఇంక ఇదే తోటలో పనస చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇదిగోండి చూడండి పనసకాయ ఎంత బాగా కాసిందో. ఇంకా అటువైపు కూడా చాలా ఉన్నాయి, కానీ ముందు రోజే వర్షం బాగా పడికింది కదా, పాములు కూడా ఉంటాయమ్మా లోపలికి వెళ్ళకండి అన్నారు. అందుకోసమని ఇంకా లోపలికి అయితే వెళ్ళలేదన్నమాట. బయట నుంచే ఇట్లాగా చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాం అనమాట. తోట ఆయన అయితే మరీ చెప్తున్నారు, పిల్లల్ని లోపలికి వెళ్ళనివ్వకండి అమ్మా, చెట్ల మొదల్లో పాములు ఉంటాయి జాగ్రత్త అని చెప్తూనే ఉన్నారనమాట. ఇంక ఇక్కడే ఇదిగోండి మోత్కాకు అంటాము, విస్తరాకులు గుట్టే ఆకు అనమాట ఇది. ఇంకా నాకు ఈ ఫ్రెష్ ఆకులను చూసే వరకు కొన్ని తెంపుకుందాము, పిల్లలకు కుట్టి వేడివేడి అన్నం తినిపిస్తే చాలా మంచిది కదా అనేసి కొన్ని ఆకులు అయితే తెంపుకున్నాను అనమాట. ఇంకా అక్కడి నుంచి ఇదిగోండి ఈ కాయలు అయితే జలాల్ కాయలు అనమాట. ఇవి చాలా పెద్దగా ఉంటాయి, అట్లాగే పుల్లగా కూడా చాలా పుల్లగా ఉంటాయి అన్నమాట. ఇవి పచ్చళ్ళకు పనికిరావు, అంటే నార ఉండదు లోపల. పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు, కానీ ఎక్కువ రోజులు స్టాక్ ఉండదు అనమాట. 1-2 మంత్స్ వరకే ఉంటుంది పచ్చడి పెడితే. మామూలుగా అయితే ఇవి ఒరుగులకి కానీ లేకపోతే మామిడికాయ తురుము సోజీ, పులిహోర సోజీకి కానీ చాలా బాగుంటాయి అనమాట. ఇంక ఈ కాయలు అయితే నేను కొన్ని తీసుకున్నాను, ఒక 50 వరకు తీసుకున్నాను అనుకుంటా. ఒక్కొక్క కాయ అయితే 1 కేజీ వరకు ఉంటుంది, హాఫ్ కేజీ మినిమం హాఫ్ కేజీ ఉంటుంది అనమాట. ఇంక ఈ కాయలు తీసుకునేసి ఇక్కడ నుండి వేరే తోటకు వచ్చామన్నమాట. ఇదిగోండి, ఇదైతే పెద్ద చెట్టు. అసలు నేను ఇంత పెద్ద చెట్టుని ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మమ్మ ఊర్లో చూసిన. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి ఎంత పెద్దగా ఉందంటే కొన్ని లక్షల కాయలు ఉంటాయి ఈ చెట్టుకు, అంత పెద్దగా ఉందన్నమాట. ఇంకా వాళ్ళు కొన్ని కాయలు తెంపుతున్నారు మార్కెట్ కోసం అన్నమాట. ఇదిగోండి కింద అన్నీ వేసారు చూడండి. మేము వెళ్ళే వరకల్లా కాయలన్నీ తెంపుతున్నారు అనమాట. ఇంకా లక్కీగా మేము కాయలు కావాలి పచ్చడి కాయలు అనే వరకు ఏరుకోండి అమ్మ, మీకు నచ్చినవి ఏరుకోండి అందులో నుంచి అన్నారనమాట. ఇంకా నేనైతే పెద్ద పెద్ద సైజు కాయలన్నీ ఏరుకున్నాను అనమాట. మామూలుగా మనకు చెట్టుకు తెంపిస్తే ఏ సైజు కింద వస్తే అవే తీసుకోవాల్సి వచ్చేది. కాకపోతే లక్కీగా వాళ్ళు అప్పుడే తెంపుతున్నారు కాబట్టి ఇంకా మనకు పెద్ద పెద్ద కాయలు అయితే వచ్చినాయి అన్నమాట. ఇదిగోండి నేనైతే పెద్ద పెద్ద కాయలను కొంచెం గట్టిగా ఉన్నాయి, గ్రీన్ కలర్ ఉన్నవి అన్నీ కూడా సెలెక్ట్ చేసుకొని ఇలా అన్నీ కూడా అట్లా బుట్టలో వేసుకుంటున్నాను అనమాట. ఇంకా అన్ని కాయలు తీసుకున్న తర్వాత అమ్మ నువ్వే వేసుకోమ్మా అంటే ఆమె సరే అని ఇదిగోండి అన్నీ కూడా లెక్క పెట్టుకుంటూ ఎవరికి ఎన్ని అవసరమో అన్నీ కూడా ఇట్లాగా సంచిలో వేసుకున్నాం అనమాట. అన్ని కాయలు అన్నీ కూడా కాయలు అయితే చాలా పుల్లగా ఉన్నాయి, తిని చూసాము అక్కడే. అట్లాగే నార కూడా బాగుంది. ఇది తొక్కులకాయ చెట్టే అనమాట. ఇంకా చెట్టుకైతే కాయలు విరగ కాసాయి, పుచ్చిపోయాయి అనమాట, అంత కాత కాసాయి. ఇదిగోండి చెట్టు అయితే ఎంత పెద్దగా ఉందో చూడండి, అసలు 50 ఏళ్ళ చెట్టు అంట ఇది, చాలా పెద్దగా ఉంది అసలు. ఇదిగోండి ఇంకా వెళ్ళే వరకు పైన ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు ఆ చెట్టు పైన మనకు కనిపించట్లేదు కానీ ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. పైనుండి తెంపుకుంటూ కింద పడేస్తే ఈ పెద్ద ఆయన తట్టుతో కింద పడితే డైరెక్ట్గా కాయ విరిగిపోతుంది, పగిలిపోతుంది కదా, అందుకని తట్టుతోని ఒక నాగ్గా పడుతున్నారు అనమాట వాళ్ళైతే. ఇంకా అన్నీ తెంపి ఇక్కడ పోసారు. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళిపోతాయంట ఈ కాయలన్నీ కూడా. మేమైతే చాలా లక్కీగా టైంకి వచ్చామనిపించింది. ఇంకా ఇదిగోండి ఇంకా చెట్టు అయితే ఇంత పెద్దగా ఉంది. పైనుండి ఆయన కాయలు అన్నీ తెంపుకుంటూ ఈ కొమ్మకొకరు ఆ కొమ్మకొకరు అట్లా ఇద్దరు ముగ్గురు కూర్చున్నారనమాట. పైన అన్నీ తెంపి కిందికి వేస్తూ ఉన్నారనమాట. ఇదిగోండి తొక్కుల కాయ అనమాట, చాలా బాగుంది. సైజు కూడా మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదు, మీడియము మంచిగా ఉంది. ఒక కాయలో 8 ముక్కలు వచ్చేలాగా ఉందన్నమాట కాయ అయితే. ఇదిగోండి ఇదైతే తొక్కుల కాయ. ఇంకా అన్నీ తీసుకొని ఇదిగోండి వస్తూ బయలుదేరే ముందు పిల్లలు చూస్తున్నారనమాట వీడియో తీస్తుంటే. ఇంకా అంకుల్ చెప్తున్నారు, మా వారు చెప్తున్నారనమాట, ఆంటీ యూట్యూబరు అనేసి మీరు యూట్యూబ్లో కనిపిస్తారు అని చెప్పేసరికి పిల్లలు పెద్దవాళ్ళు అందరూ వచ్చి అట్లాగా నించుంటున్నారనమాట. మమ్మల్ని కూడా తీయండి అంకుల్ అనేసి. ఇదిగోండి ఇంకా అట్లాగే వాళ్ళందరినీ కూడా తీసి ఇంకా ఏమైనా కొనుక్కోండి బేటా అనేసి అబ్బాయికి డబ్బులు ఇస్తే ఆ అబ్బాయి చూడండి తీసుకెళ్ళి వాళ్ళ తాతకి ఇచ్చేస్తున్నాడు అనమాట. ఇదిగోండి ఇంకా అందరూ కూడా ఛానల్ పేరు ఏంటి అన్నీ కూడా డీటెయిల్స్ అడుగుతూ ఉన్నారనమాట. ఇదిగోండి పిల్లలు అందరూ కూడా ఇక్కడ చూస్తూ కెమెరా ముందర వచ్చి నించుంటున్నారనమాట పిల్లలందరూ కూడా. ఇదిగోండి మా వారు చెప్తున్నారు, ఆంటీ యూట్యూబరు మీరు యూట్యూబ్లో కనిపిస్తారు అనే వరకల్లా ఇంక అందరూ కూడా నవ్వుతూ ఛానల్ పేరేంటి అని అడుగుతున్నారనమాట. ఇంకా మా వారు ఎక్కడికి వెళ్ళినా సరదాగా అందరితోని మాట్లాడుతూ జోక్స్ చేస్తూ ఉంటాడనమాట. వాళ్ళని నవ్వుతూ నవ్విస్తూ ఉంటాడనమాట. ఈయన చేసే జోకులకి వాళ్ళు నవ్వుతూ ఉంటారనమాట. ఇంకా ఇదిగోండి అన్నీ కూడా బ్యాగ్లో వేసుకొని ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరామన్నమాట. ఇంక ఇక్కడ నుండి మేమైతే ఒక ఫామ్ హౌస్కి వచ్చాము. అది ఎక్కడికి వచ్చామనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంది, ఇది అక్కడే తూప్రాన్లోనే ఉందన్నమాట. దీని గురించిన కంప్లీట్ డీటెయిల్స్, అట్లాగే నేను ఏమేమి మామిడికాయలు తీసుకున్నాను అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట. ఇంక ఫామ్ హౌస్ అయితే చాలా బాగుంది, రిసార్ట్ లాగా పిల్లలు ఎంజాయ్ చేయడానికి, పిల్లలు పెద్దవాళ్ళు ఎంజాయ్ చేయడానికి అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ కొత్తగా స్టార్ట్ అవుతుందంట, మా బాబాయ్ తీసుకొచ్చారు, చూడండి మీరందరూ కూడా అని పిల్లలు వచ్చారు కదా అని చూపిద్దామని తీసుకొచ్చారనమాట. చాలా బాగుంది. ఇదైతే ఇంకా లెంత్ ఎక్కువ అవుతుంది వీడియో, అందుకోసం అయితే నెక్స్ట్ వీడియోలో మీకైతే చూపిస్తాను అనమాట. ఓకే అండి, ఇంక ఇవాళకైతే ఇదే వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాయి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar. బాయ్ అండి.